Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ vastu పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామిని. ఈరోజు ఆత్మకూరులో ఉన్నాము. ఆత్మకూరులో ధర్మారెడ్డి అనే వీరు అక్టోబర్ నెల మూడవ తారీఖు ఉచిత vastu సలహాలకు వచ్చి ఉండిరి. కేవలం ఒక దిగ్మూలం ఉంటే ఒక చిన్న గోడ కట్టమన్నాను. అక్కడ ప్లాన్లో చూసి రెండు కిటికీలు పెట్టుకోమన్నాను. అవి రెండు చేసిన వెంటనే వీళ్ళ పెద్ద కూతురికి, చాలా రోజులు పెళ్లి కాకుండా ఉన్న పెద్ద పెద్ద కూతురికి అది చేసిన ఒక నెల లోపలే మ్యారేజ్ అయింది. ఆ మ్యారేజ్ అయిన సుసందర్భంగా ఇంకా ఏమైనా vastu దోషాలు ఉన్నాయేమో అని నన్ను ఇక్కడికి పిలిపించారు. ఈ ఇల్లు చూసి నేను ఇంకా కొన్ని ఆల్టరేషన్స్ ఇచ్చాను. ఇప్పుడు ఇచ్చిన ఆల్టరేషన్స్ ఏమి అనేది చూపిస్తాను. అంతకుముందు మన ధర్మారెడ్డి గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అక్టోబర్ మూడో తారీఖు ధనంజయ స్వామి గారిని కలిసినాను, ఉచిత vastu సలహా తీసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ కొన్ని మార్పులు జరిగినాయి. స్వామి గారు చెప్పిన మార్పులు చేసినాను. ఆ తర్వాత మా కూతురికి మ్యారేజ్ కుదిరింది, పెళ్ళి కూడా అయిపోయింది ఒక నెల లోపలనే. ధనంజయ స్వామి గారు మంచి vastu సలహాలు ఇస్తున్నాడు. ఇంకా కొన్ని మార్పులు చేయమని చెప్పి చెప్పినాడు. అవి కూడా తొందరలో చేసేస్తాను. సహకరించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Subhavastu ప్రేక్షకులారా, చూశారు కదా, ఉచిత vastu సలహాలు పొంది ధర్మారెడ్డిలాగే ఎన్నో వేల మంది బాగుపడుతున్నారు. మీరు కూడా బీదవారైతే, సింగిల్ ఫ్లోర్ ఉన్నవారైతే తప్పనిసరిగా మా భూమానందాశ్రమానికి మూడవ తారీఖు రండి, ఉచిత vastu సలహాలు పొందండి. ధర్మారెడ్డి గారి కూతురికి ఎలా పెళ్లి కుదిరి పెళ్ళయిందో, అభివృద్ధి చెందాడో మీరు కూడా అలాగే ఉచిత vastu సలహాల వల్ల కూడా అభివృద్ధి చెందుతారని తెలియజేస్తూ, వీరికి ఆ రోజు నేనేం చెప్పాను, ఇప్పుడేమి vastu సలహాలు ఇచ్చానని తెలియజేస్తాను. చూడండి, ఇది నార్త్, ఇది ఈస్ట్, వెస్ట్, సౌత్. వీళ్ళది ఈ దక్షిణ దిగ్మూడు ఉండి ఇలా ప్లేస్ ఉండింది. ఇది ఇలాగే అంత పొడవుగా ఉండింది. ఇక్కడ ఒక గోడగా పెట్టమని చెప్పాను. మీకు చెప్తా ఉంటాను, పిట్టగోడ అలాంటిది పిట్టగోడ పెట్టమని చెప్పాను. వెనక ఇలా గోడ పెట్టమని చెప్పాను. ఇక్కడ ఒక విండో, ఇక్కడ ఒక విండో పెట్టమని చెప్పాను. అంతే, ఇంతటితోనే పెళ్ళి అయిపోయింది. తర్వాత ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ ఉత్తరవాయం వీధిపోటు ఉంది, సెంటర్ డోర్స్ ఉన్నాయి ఇంటికి. ఈ సెంటర్ డోర్స్ వల్ల ఇక్కడ రూమ్ చేయడం వల్ల ఇది ఉత్తరవాయం డోర్ అయి వీరికి అనేక ఇబ్బందులు కలిగజేసింది. ఇక్కడ రూమ్ ఉండడం వల్ల ఇది నైరుతి డోర్ అయి వీళ్ళు అనేక ఇబ్బందులు కలిగజేసింది. అందుకోసం ఈ ఉత్తరవాయం వీధిపోటుకి అడ్డంగా ఇక్కడ ఒక గోడ పెట్టమని చెప్పాను. ఆ రోడ్డు ఇక్కడ వరకు ఉంటే రోడ్డును దాటి ఇంకా కొంచెం వచ్చేలా ఈ మెట్లు పోతాయి కాబట్టి ఈ సెంటర్ గేట్ని తీసి ఈశాన్యపు గేట్ పెట్టుకోమని చెప్పాను. ఇదంతా వరండా, ఇవి రెండు బాత్రూమ్లు. బాత్రూంలో వెంటిలేటర్స్ పెట్టమని చెప్పింటి పెట్టినారు. దీని ఎదురుగా ఇక్కడున్న డోర్ని ఇక్కడ, ఇక్కడున్న డోర్ని ఇక్కడ పెట్టి, ఇక్కడున్న ఇక్కడున్న డోర్ని ఇక్కడ, ఇక్కడున్న డోర్ని ఇక్కడ మార్చమని చెప్పి చెప్పినాను. ఈ డోర్ ఇలాగే ఉంటుంది. ఇక్కడ గోడ పెట్టుకొని దీన్ని బెడ్రూము, ఇది వంట రూమ్ చేసుకోమన్నాను. ఇది సెకండ్ బెడ్రూమ్ అలాగే ఉంటుంది. ఇక్కడున్న డోర్ను కూడా విండో చేసుకోమని చెప్పాను. ఈ సెంటర్ డోర్ వల్ల మన ధర్మారెడ్డి లాగే ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి సెంటర్ డోర్ ఉంటే ఈశాన్య హాల్కి సెంటర్లో ద్వారాలు పెట్టుకోమని మీకు తెలియజేస్తూ, ఉచిత vastu సలహాల వల్ల ధర్మారెడ్డి గారి కూతురి కదా పెళ్లి జరిగి సుభిక్షంగా ఉన్నారో, అలాగే ఈ vastu ఆల్టరేషన్ అంతా చేసిన తర్వాత మరింత సుభిక్షంగాను మరింత మంచి రిజల్ట్ వస్తుందని తెలియజేస్తూ, మీరు కూడా సందేహించకండి. మీ ఇంటి ప్లాన్ తీసుకొని మూడవ తారీఖు ఉచిత vastu సలహాలకు రండి. ఆ ప్లాన్లో మేము చెప్పే vastu సలహాలు పాటించండి. మీరు తప్పక అభివృద్ధి అవుతారని తెలియజేస్తూ మీ vastu పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.